హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ విత్ ఎగ్ రెడీ చేసేద్దాం. వచ్చేయండి. ముందుగా క్యాలీఫ్లవర్ తీసేసుకొని నీట్గా కట్ చేసుకుందాం. కట్ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక బౌల్లో వాటర్ హీట్ చేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్లో ఆ హీట్ వాటర్ వేసేసుకుందాం. ఆ హీట్ వాటర్ వేసేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కడుక్కుందాం. హాట్ వాటర్ పోయడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియా ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ ఆ వాటర్లో కిందికి వచ్చేస్తుంది. వాటర్ హీట్ ఉంటాయి కాబట్టి గంటతో అలా అనేసి జల్లిబుట్టలో వేసేసుకుందాం. అవి మొత్తం అందులో వేసేసుకుంటే ఆ వాటర్ కూడా కిందికి విరిగిపోతాయి. అలా డస్ట్ మొత్తం హీట్ వాటర్లో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాతకి అవి పక్కన పెట్టేసి అందులో కారం వేయకుండా కొంచెం తక్కువ కారం వేసి ఎక్కువ పచ్చిమిర్చి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లిపాయ, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, క్యాలీఫ్లవర్లో ఎగ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టమాటోతో కూడా చేస్తారు, కానీ ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్ వేసేసుకొని అందులో నేను 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. 3 ఎగ్స్ కొట్టిపోసేసి అదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఈ రెసిపీ మా అత్తయ్య చేస్తుంది, మా అత్తయ్య స్టైల్లో చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఆ ఎగ్ మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్ అయిన తర్వాతకి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. అది అలా పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఏంటి ఎంత తీసుకుంటున్నారు అనుకోవచ్చు, అవి కొంచెం కారం తక్కువ ఉంటాయి, అందుకే మేము ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాము. కారం కొంచెం తక్కువ వేస్తాము. అవి మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసి మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఒక 2 మినిట్స్ తర్వాతకి అలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయింది. దాంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసేసుకుందాం. మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడకనిద్దాం. అలాగే ఆ పీసెస్ పైన కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా ఉడికిపోతాయి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాతకి మనకి ఆ ముక్కలు మొత్తం కొంచెం మెత్తబడిపోయినాయి. ఒకసారి మొత్తం కలిపేసుకొని పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మొత్తం ఒకసారి మనం ముందుగా మొత్తం ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా ఎగ్ని, అది మొత్తం అందులో వేసేసుకుందాం. వేసేసుకొని పసుపు, అల్లము, ఎగ్ మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాతకి కొంచెం కొత్తిమీర కూడా దానిపైన వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ స్టైల్లో ఉండొచ్చు, మళ్ళీ ఇంకో స్టైల్లో కూడా. ఇవి కొంచెం ఉడికిన తర్వాతకి మనం ఉప్పు కారం వేసేసుకున్న తర్వాతకి కూడా ఎగ్గు కొట్టి పోసుకోవచ్చు. ఇలా అయినా చేయొచ్చు, అలా అయినా చేయొచ్చు. ఎలా చేసినా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం గరం మసాలా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మనకు ఆల్రెడీ 90% కర్రీ రెడీ అయిపోయినట్టే. మూత పెట్టేసి 2 మినిట్స్ ఉడికిన తర్వాతకి మూత తీసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసి.